ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సద్గురు SaiNatha మహారాజ్ కీ జై. మన SaiBaba Words ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా SaiBaba గారి దివ్య ఆశీస్సులతో ఎప్పుడు సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు SaiBaba గారు మనకిస్తున్న సందేశం అంటే ఏంటి కనుక బిడ్డ, నీవు ఉద్యోగం రాలేదని ఒక గదిలో కూర్చొని ఏడుస్తున్నావా బిడ్డ? రాత్రి ఏడుస్తున్నది నాకు తెలుస్తోంది బిడ్డ, నీవు ఏమీ బాధపడకు అని SaiBaba గారు చెప్తున్నారు. SaiBaba గారు ఇలా ఎందుకు చెప్తున్నారు, దానికి మనకేమన్నా పరిష్కారం లభిస్తుందా అనే దాన్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఫుల్గా చూసి ఇందులో చెప్పిన వాటిని ఆచరిస్తే తప్పకుండా మీకు ఉద్యోగం అనేది లభిస్తుంది. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీ అందరికి ఒక చిన్న రిక్వెస్ట్, మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల మరింతమంది SaiBaba భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. ఓం సాయిరామ్. తల్లి, ఈ రోజుల్లో ఒక్క ఉద్యోగం రావడం అంటే ఒక బాధపడ్డ యుద్ధంలా మారింది. డిగ్రీ చేశాం, కష్టపడ్డాం, ప్రార్థనలు కూడా చేశాం, కానీ కాల్ లెటర్లు రావడం లేదు. ఇంటర్వ్యూలలో తిరస్కారం ఎదురవుతుంది. రోజు రెజ్యూమ్లు పంపడం, ఎదురు చూసే టెన్షన్తో బ్రతుకుట, ఇది ఒక నిత్య సవాలుగా మారింది తల్లి. చిన్న ఆశలతో సాయిని పిలుస్తున్నాం, కానీ బాబా తన సమయాన్ని చూస్తారు. ఆయన మన మౌన ప్రార్థనలను వింటారు. ప్రతి తిరస్కరణ వెనుక ఒక బాబా పాఠం ఉంటుంది. ఈరోజు మనం నిజ జీవితంలో జరిగిన సాయి లీల అనుభవాన్ని అనుభూతి చెందుతున్నాం తల్లి. ఈరోజు ఒక మిరాకిల్ స్టోరీని మీతో పంచుకుంటాను. ఇది నిజ జీవితంలో జరిగినది. ఒక అమ్మాయి నిరుద్యోగి, తనకి ఒక ఉద్యోగం అనేది లభించింది. తను ఏం చేసింటే లభించింది, ఎటువంటి నియమాలను పాటించింది అని తెలుసుకుందాం తల్లి. ఈ కథ మీరు వింటేనే తెలిసిపోతుంది మీరు ఏం చేయాలి అనేది. కాబట్టి తప్పకుండా పూర్తిగా వినండి తల్లి. ఒక అమ్మాయి తల్లి చాలా బాగా చదివింది. ఫస్ట్ క్లాస్తో బీటెక్ పూర్తి చేసింది. ప్రతిరోజు అప్లికేషన్లు పెట్టడం, ఉద్యోగానికి ప్రయత్నించడం, కానీ అదృష్టం అనే పదం ఆమె జీవితంలోనే లేదు. ఇంటి ఒత్తిడి, బంధువుల వ్యాఖ్యలు చాలా బాధగా ఉండేది. చాలాసార్లు SaiBabaను మౌనంగా పిలిచింది. ఒకసారి ఆయన మందిరానికి వెళ్ళింది చిన్న ఆశతో. అక్కడ ఒక ముసలి ఆవిడ చూసి బాబాని పిలువు అని చెప్పింది. ఆమె పేరు తెలియనప్పటికీ సాయి రూపంగా అనిపించింది. అప్పుడే ఆమె అష్టోత్తర శతనామావళిని జపించమని చెప్పింది తల్లి. ఆమె మందిరం నుండి వచ్చిన తర్వాత రోజు అష్టోత్తర శతనామావళిను జపించడం ప్రారంభించింది. మధ్యాహ్నం నూట ఎనిమిది నామాలు చేసింది. SaiBabaను మనసారా పిలిచింది వినయ భావనతో.
తర్వాత రోజు మౌనం, స్పందన లేదు, కానీ ఆశ ఉంది. రెండవ రోజు బాబా ఫోటో చుట్టూ దీపాలు వెలిగించింది. ఫోన్లో చిన్న సందేశం వచ్చింది, ఇంటర్వ్యూ కాల్ లెటర్. ఆశలు అన్నీ తిరిగి వచ్చాయి. మూడవ రోజు ఇంటర్వ్యూకు వెళ్ళింది. అద్భుతం జరిగింది. ఇంటర్వ్యూ ప్యానెల్లో బాబా ఫోటో కనిపించింది తల్లి. ప్యానెల్లో ఉన్న మేజర్ సాయి భక్తుడు ఆమె ప్రొఫైల్ చూసి వెంటనే మెచ్చిపోయారు. ప్రశ్నలు కూడా సులభంగా అడిగారు. ఆమె ముఖంలో నిష్ఠ, సహనం చూశారు. ఇంటర్వ్యూ తర్వాత వెంటనే కాల్ వచ్చింది, అభినందనలు, మీరు ఎంపికయ్యారు అని. అమ్మాయి కళ్ళల్లో ఆనందంతో కన్నీళ్ళు వచ్చాయి. ఆమె బాబాకు కృతజ్ఞతలు తెలిపింది. సాయిబాబా ఇలా స్పందించారు, నీ ప్రార్థన నాకు వినిపించింది తల్లి అని. సాయిబాబాకు నమస్కారం చేసి ఆఫర్ లెటర్తో కృతజ్ఞతతో ఇంటికి వచ్చింది. తన మొదటి జీతంతో మందిరానికి వెళ్ళింది. ఒక లడ్డు తీయగా బాబాకు సమర్పించింది. ఆమె కుటుంబం అంతా ఆనందంగా ఉన్నారు. బాబా మీద విశ్వాసం ఇంకా పెరిగింది. అప్పుడు అమ్మాయి చెప్పింది, బాబా పరీక్షిస్తారు, సహనాన్ని పరీక్షిస్తారు, కానీ మనల్ని ఎప్పటికీ వదలరు అని. ఆయన మౌనంగా ఉన్నప్పటికీ మనల్ని చూస్తూనే ఉంటారు. సరైన సమయంలో అద్భుతాన్ని చేస్తారు. తల్లి, ఉద్యోగం రావడంలో ఆలస్యం ఉండొచ్చు, కానీ తిరస్కరణ కాదు, అది బాబా సమయం. ప్రతి తిరస్కరణ బాబా పాఠం, ప్రతి కన్నీటి బొట్టు బాబా మార్గం. ఒక దశలో మనం అనిపించుకుంటాం, ఏంటి ఈ జీవితం? కానీ ఆ ప్రశ్నకు సమాధానం బాబా దగ్గరే ఉంటుంది. పెద్ద పెద్దవారికి కూడా సాయి సహాయం చేశారు, మనల్ని ఎందుకు వదులుతారు? మన వంతుకు బాబా సమయం నిర్ణయించారు. నువ్వు నమ్ము తల్లి, అద్భుతాలు జరుగుతాయి. తల్లి, ఇప్పుడు నువ్వు ఏం చేస్తున్నావు? రోజు సాయి అష్టోత్తర శతనామావళిని జపిస్తున్నావా? ఒక మూడు రోజులు మనసారా ప్రయత్నించమ్మా. బాబాను పరీక్షించవద్దమ్మా. ఆయన ఇప్పటికే సిద్ధంగా ఉన్నారు. మన పిలుపు కోసం ఎదురు చూస్తున్నారు. దీపం వెలిగించమ్మా. బాబాకు ఓర్పుతో మొరపెట్టుకో. నూట ఎనిమిది నామాలు జపించు. ప్రేమతో మన కష్టాలను ఆయన చేతుల్లో పెట్టు. సాయిబాబా అద్భుతాల్లో విశ్వాసం పెట్టు. ఉద్యోగం రాకపోయినా సాయి అష్టోత్తర శతనామావళి మాత్రం ఆపవద్దు తల్లి. ప్రతిరోజు కనీసం ఒక్కసారైనా సాయి అష్టోత్తర శతనామావళిని జపించు. వీలైతే ఉదయం అలాగే సాయంత్రం కూడా జపించు. త్వరలోనే నీకు ఉద్యోగం అనేది లభిస్తుంది తల్లి. సాయిబాబా మీద నమ్మకంతో చదువు. ఆ అమ్మాయికి ఉద్యోగం వచ్చిన మూడు రోజుల తర్వాత తన ఫ్రెండ్కి కూడా చెప్పింది, శ్రీ సాయి అష్టోత్తర శతనామావళిని జపించు అని. నువ్వు ఒకసారి ప్రయత్నించు, నీకు తప్పకుండా ఉద్యోగం వస్తుంది అని చెప్పింది.
ఆమె కూడా ఐదవ రోజుకు ఇంటర్వ్యూ కాల్ వచ్చింది. సాయిబాబా మళ్ళీ అద్భుతం చేశారు. ఒక్కొక్కరిగా అందరి జీవితాల్లో మార్పులు వచ్చాయి. మందిరంలో చాలామంది ఉద్యోగాలకు ఎంపికయ్యారు. సాయిని మనసారా పిలిచిన వారికి ఆయన మాట తప్పరు, సహనాన్ని పరీక్షిస్తారు. సాయిబాబా మీద ఒక గట్టి నమ్మకం ఉండాలి తల్లి. ఇప్పుడు నువ్వు ఈ వీడియో చూడడం కూడా సాయిబాబా గారి ఒక సంకేతం. ఈ మాటలు వినిపించడం కూడా ఒక ఆశీర్వాదం. ఇప్పుడు అష్టోత్తర శతనామావళిని జపించడం మొదలుపెట్టు. సాయి ఫోటో చుట్టూ దీపాలు వెలిగించు. నూట ఎనిమిది నామాలను జపించు తల్లి. మూడు రోజుల వరకు తప్పకుండా జపించు. బాబాని పిలువు, ప్రేమతో పిలువు, ఆయన స్పందిస్తారు. అద్భుతం నీ కోసం వేచి ఉంది. నీ బ్రతుకులో ఆ మార్పు రావాల్సిందే తల్లి. సాయిబాబాతో ప్రయాణం ఇప్పుడే మొదలుపెట్టు తల్లి. ఎవరైతే సాయి అష్టోత్తర శతనామావళిని చదవాలి అని అనుకుంటున్నారో వారికి కమెంట్ బాక్స్లో లేదా డిస్క్రిప్షన్లో లింక్ని మెన్షన్ చేస్తాను. మీరు తప్పకుండా ఆ లింక్ని క్లిక్ చేయండి. నాతో పాటు మీరు కూడా శ్రీ సాయి అష్టోత్తర శతనామావళిని జపించండి. త్వరలోనే అందరికీ మంచి జరగాలని నేను సాయిబాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి కమెంట్ బాక్స్లో ఓం సాయిరామ్ అని కమెంట్ చేయండి. మీరిచ్చే చిన్న లైక్ వల్ల మరింత మంది సాయిబాబా భక్తులకు ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. అలాగే ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులు కూడా షేర్ చేసి ఈ విషయాన్ని అందరికీ తెలియచేయండి. అలాగే ఎవరైతే కొత్తగా మన SaiBaba Words ఛానల్లోకి విజిట్ చేసి ఉంటే వారు మన SaiBaba Words ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే సాయిబాబా గారి ఆశీర్వాదాన్ని పొందండి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్.